ఆగస్టు 14న వార్ 2 కూలీ మూవీలు వస్తున్నాయి. ఏ మూవీ గురించి ఎక్కువ వెయిట్ చేస్తున్నారు?
3 రోజులు లైన్గా హాలిడేస్ వస్తున్నాయన్న. కూలీ రజనీకాంత్ గారు దానిలో ఒక హీరోలాగా, ఒక సూపర్ హీరోలాగా సూపర్గా కనపడ్డాడు. చాలా బాగుంది. ఎందుకంటున్నానంటే రజనీకాంత్ గారు అయిపోయింది, వయసు అయిపోయింది అన్న ఫీలింగ్ మొన్నటిదాకా ఉంది. మళ్ళీ మొన్న టైలర్ వచ్చింది కదా, దానిలో చూస్తే బా మళ్ళీ ఆ నవ్వు, ఆ సిచ్యువేషన్ చూస్తుంటే తమిళనాడులో ఇంత మట్టికి రికార్డు బద్దల కొట్టని సినిమాల్లో రజనీకాంత్ గారు ఫస్ట్ సినిమా కూలీ తమిళనాడులో 1000 కోట్లు బడ్జెట్ దాటిద్ది అనుకుంటున్నాం అన్న.
కలెక్షన్స్ 1000 కోట్లు దాటుతుందంటారు.
1000 కోట్లు దాటేసింది ఈజీగా, ఫస్ట్ సినిమాగా నిలవబోతుంది తమిళనాడు చరిత్రలో, సినీ ఫీల్డ్ చరిత్రలో.
అలాగే మన కింగ్ నాగార్జున అందులో విలన్ రోల్ చేస్తుండు.
అయిపోయింది నాగార్జున తెలుగు సినిమాల్లో ఏం తీయట్లేదు, ఏదో బిగ్ బాస్ అయ్యో ప్రోగ్రామ్స్ టీవీ ఛానల్లో ఏ వస్తున్నాడో అనుకున్నామన్న. కానీ నాగార్జున గారు తుపాకీ పెట్టి ఆ సీన్ చూస్తుంటే ఇంకా ఏజ్ కాల, ఈయన 40 ఏళ్ళు ఎందుకో తీట్ల తెలుగు వాళ్ళ మీద ఏదో పగబట్టాడు రబ్బాయి అన్న ఫీలింగ్ కలిగిందన్న.
అలాగే రజనీకాంత్ మాట్లాడుతూ అసలు విలన్ రోల్ నాకు చేయాలని ఉంది, అసలు విలన్ రోల్ అయిపోతుందని చెప్తుండు.
నిజమన్నా, నాగార్జున గారిని అలా చూస్తుంటే అసలు ఆశ్చర్యం అనిపించింది. తెలుగు సినీ వాళ్ళు ఏంది నాగార్జున ఇట్లా ఎందుకు తీయలేకపోతున్నారు? 99% తెలుగు వాళ్ళు సినీ మీద అభిమానం ఉన్నవాళ్ళు బాధపడుతున్నారు. ఆయన అసలు చూస్తుంటే ఎట్లా అనిపించిందంటే ఆ టైలర్లో నాగార్జున గారిని చూస్తుంటే రజనీకాంత్ అట్లా ఫీల్ అవడంలో తప్పు లేదన్న, అంత సిచ్యువేషన్ కనపడింది నాగార్జున గారిలో.
అలాగే వార్ 2 గురించి
అన్న నేను వార్ 2 జూనియర్ ఎన్టీ గారు మన హిందీ హీరో ఎవరో ఉండారంట, చూశాను.
హృతిక్ రోషన్
కొద్దిగా జూనియర్ ఎన్టీఆర్ గారు ఈరోజే మీడియా ముందుకు వచ్చి మాట్లాడారు. ఇండియా తెలుగు చిత్ర పరిశ్రమ అనేది ఇండియా ఒక కలయిక, ఇండియా టాలీవుడ్లు కలవాలి ఎందుకన్నారు ఆ మాట తెలియట్లేదు.
ఇండియా అంటున్నది tollywood
మన తెలుగు సినిమాలు కూడా ఈ మధ్య కాలంలో ఏం దగ్గర దగ్గర 5 సంవత్సరాలు 6 సంవత్సరాల నుంచి అంతగా లేవు. మళ్ళీ మూమెంట్ వచ్చిందంటే తెలుగు సినీ ఫీల్డ్లో మొదలయ్యిందంటే ఒక ఆనందం అనేది మొదలయ్యింది. జూనియర్ ఎన్టీఆర్ గారి సినిమా మూమెంట్ కొద్దిగా కనపడింది. ఇక అభిమానులు ఉంటారు కదా, అభిమానులు సందడి అభిమానులే ఉంటుంది. తెలుగు రాష్ట్రాల్లో జూనియర్ ఎన్టీఆర్ గారి సినిమాకి కొద్దిగా ప్రిఫరెన్స్ ఇవ్వడం కానీ కొద్దిగా అభిమానం అనేది ఉంటుంది. కొద్దిగా మైనస్ అవ్వచ్చు తమిళ మన కూలీ సినిమాకి, కానీ మూమెంట్ అయితే ఆ ఒక్క రోజులో మారిపోయిద్దని ఫీలింగ్ కలుగుతుందన్న. అది ఎందుకంటే మన ఒకటి కాదు ఇద్దరు కాదు, కూలీలో దగ్గర దగ్గర నలుగురు ఐదుగురు హీరోలు ఉంటారు. ఆ మూమెంట్ అనేది మారిపోయిద్ది అన్న సిచ్యువేషన్ కనపడుతుందన్న.
అలాగే ఎన్టీఆర్ గారు ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ అసలు నన్ను ఛాలెంజ్ చేసే పాత్ర ఉందంటుండే ఇందులో.
కరెక్ట్ అన్న, అది కరెక్టే. ఆయన కనపడింది ఏంటంటే జూనియర్ ఎన్టీఆర్ని మొన్న ఎక్కడికో రావడం, మన ఆయన కోటా శ్రీనివాసరావు గారు చనిపోయినప్పుడు బయటకు వచ్చారు. ఆయన సన్నగా అయిపోతే ఏంది ఈయన ఎట్లా అయ్యాడు అన్న కొద్దిగా బాధ అభిమానుల్లో కనపడింది. కానీ ఈ సినిమా కోసమే ఆయన అలా అయ్యాడు, ఈ సినిమాలో ఒక రేంజ్లో కనబడబోతున్నారు అనే ఒక ఆనందాన్ని కనిపించింది అన్న.